మహదవధానం. మహత్ అంటే గొప్ప, అవధానం అంటే చదువు. కనుక మహదవధానం అంటే అన్నింటికన్నా గొప్ప చదువు అన్నమాట. ఆదిశంకరాచార్యుల వారి భజగోవిందంలోని ఒక శ్లోకం ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవధానం. ప్రాణాయామం అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడం. ప్రత్యాహారం అంటే బహిరేంద్రియాలు అంతర్ముఖం చెయ్యడం, తద్వారా అంతరేంద్రియం ఉత్తేజితం కావడం. నిత్యానిత్య వివేక విచారం అంటే ఏది సత్యం ఏది అనిత్యం అనేది స్పష్టంగా తెలుసుకోవడం. జపం అంటే అభ్యాసం, తిరిగి తిరిగి అదే పనిని చెయ్యడం అన్నమాట. జాప్య సమేత అంటే జపంతో కూడుకుని ఉన్న జాప్య సమేత సమాధి విధానం అంటే ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వివేక విచారం అనే మూడింటిని ఎప్పటికప్పుడు మళ్లీ మళ్లీ విధిగా అభ్యాసం చేస్తూ ఉండటం అన్నమాట. సమాధి విధానం అంటే సమాధి స్థితికి దారి. కురు అవధానం అంటే ఈ చదువు చదువు అని. యోగ విద్యయే బ్రహ్మ విద్యయే అన్నింటికన్నా గొప్ప చదువు అంటే మహదావధానం. బ్రహ్మర్షి పత్రీజీ.